శ్రీరామ సద్గురు శ్రీ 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 సిద్ధేశ్వరానంద భారతి స్వామివారికి వారి పాద పద్మములకు ప్రణమిల్లుతూ మోహనవాణి శ్రోతలు, ప్రేక్షకులు, అభిమానులకు ఆశీఃపూర్వక శుభాభినందనలు తెలియజేస్తూ దత్తాత్రేయ స్వామిపై నేను వ్రాసుకున్న పద్యం మీ అనుమతితో వినిపిస్తాను. శార్దూల విక్రీడితం. చిత్తభ్రాంతిని పారద్రోలగదే శ్రీ చైతన్య రూపాహరి, కర్తా సృష్టికి సర్వభూతములకున్ కారుణ్యమూర్తి, మహాదత్తాత్రేయ శివస్వరూప అనఘాదేవి సమేత హరి, మత్తాపమ్ముల తొలగజేయమనుచున్ ప్రార్థింతు నిన్నున్ ప్రభో. నా మనోచాంచల్యమును పారద్రోలి సృష్టికి కర్తవు, సర్వభూతములకు కా కారణభూతమైనటువంటి ఓ కారుణ్యమూర్తి దత్తాత్రేయ శివస్వరూప అనఘాదేవి సమేత విష్ణుస్వరూప మత్తాపంబుల తొలగజేయము అనుచు నిన్ను ప్రార్థించుచున్నాను స్వామి.